ఈ ఉదయకాల సువార్త సారం, సువార్త సారాంశం, శుభవార్త, పరలోకపు వార్త, పాపిని రక్షించే వార్త, పాపిని పరలోకానికి చేర్చే వార్త, యేసు క్రీస్తుని గూర్చిన శుభవార్త. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఎవరి కొరకు క్రీస్తు చనిపోయెను? పాపులమైన మన కొరకు. మనము ఇంకనూ పాపులమై ఉండగా, ఇక్కడ రాయబడిన మాట పాపములను ఒప్పుకొని ప్రభువైన యేసుక్రీస్తుకి చేర్చబడినటువంటి వారు ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎరగ ఎరగకుండా పాపులుగానే ఉంటూ ప్రభువైన క్రీస్తు వారిని గుర్తించకుండా ఉన్నటువంటి వారి కొరకై కూడా ప్రభువైన క్రీస్తు వారు చనిపోయెను. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లా తన యొక్క ప్రేమను మన పట్ల వెల్లడిపరచుచున్నాడు అని అంటే, తన అద్వితీయ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి మరణము ద్వారా దేవుడు మన పట్ల చూపించిన ప్రేమ రుజువు పరచబడుతూ ఉంటున్నది. మనమింకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడని ఇక్కడ స్పష్టముగా రాయబడి ఉంటున్నది. తొమ్మిదవ వచనంలో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి, ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తము వలన ప్రతి ఒక్క మనుష్యుడు నీతిమంతుడుగా తీర్చబడతాడు. ఆ హక్కు ప్రభువైన క్రీస్తు యేసు వారి ద్వారా పాపులమైనటువంటి యొక్క మనకందరికీ కూడా ఆయన రక్తము ద్వారా మనము మన పాపములు తుడిచివేయబడి తద్వారా నీతిమంతులముగా తీర్చబడుతూ ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ప్రేమ మన పట్ల మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క రక్తములో మన పాపములు కడిగి పవిత్రపరచి ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో మనలను నీతిమంతులనుగా చేయుటకు దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఎంత అత్యధికముగా ఉంటుందండి ప్రియులారా.
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి ఉంటున్నాం. దేవునికి స్తోత్రములు. అంతేకాదండి, కింది వచనములు మనము చదివితే మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి తప్పింపబడుచున్నాము. ఆయన ఉగ్రత నుండి మనము తప్పించబడ్డాం. ఆయన కోపము నుండి మనము తప్పించబడ్డాం. మొట్టమొదటిదిగా మనం ఇంకను పాపులమై ఉండగా మన పాపములను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన అందరి కొరకై చనిపోయాడు. చనిపోయిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తములో మనమందరమును కూడా నీతిమంతులముగా తీర్చబడ్డాము. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదు, రాబోయేటువంటి యొక్క ఉగ్రతను తప్పించుకొనటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ ఉగ్రత నుండి మనలను రక్షించాడు. ఎంత మరి ప్రభు అయిన క్రీస్తు వారి ద్వారా దేవుడు మానవులమైనటువంటి యొక్క మన పట్ల ఎంత ప్రేమ ఉంటుందో చూడండి ప్రియులారా. యోహాను సువార్త మూడవ అధ్యాయము యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుని యొక్క ప్రేమ అది మరువనిది. దేవుని యొక్క ప్రేమ మనము ఎవరమును కూడా లెక్కించలేనటువంటిది. ఆయన ప్రేమ ఎంతనో మనిషినికి అర్థము కానిటువంటి యొక్క ప్రేమ అండి. ఆయన ప్రేమ ఎంత అనంటే లోకములో ఉన్నటువంటి యొక్క పాపులమైన మనలను దేవుడు ఎంత విస్తారముగా మనలను ప్రేమించాడు అనంటే తన యొక్క అద్వితీయ కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించుటకు ఆయన వెనుకు తీయటం లేదండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టేంత ప్రేమ మన తండ్రి మన పట్ల కనుపరిచాడు. తన యొక్క రక్తము ద్వారా మనలను నీతిమంతులనుగా తీర్చుటకు, అంతేకాదు ఆయన మనలను ఉగ్రత నుండి రక్షించుటకు, పాపులమైనటువంటి యొక్క మన పట్ల ఆయన ప్రేమ ఎంత అపారమైనటువంటి యొక్క ప్రేమ అండి. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీనిని నమ్ము, అది భువి అందించలేనిది.
తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్న బిడ్డల ప్రేమ కలకాలం కరగిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని నిత్య ప్రేమ. ఎంత ప్రేమండి క్రీస్తు యేసు ప్రేమ. తల్లిదండ్రుల ప్రేమ అంతంత మటుకే ఉండవచ్చు. మరి స్నేహితుల ప్రేమ, బంధువుల ప్రేమ, భార్య ప్రేమ, భర్త ప్రేమ, పిల్లల ప్రేమ అంతంత మాత్రమే. మనలను సృష్టించినటువంటి ఒక సృష్టికర్త ప్రేమ, మన కొరకు ప్రాణం పెట్టిన ఆయనట్టు ఆయన ప్రేమ మన పట్ల నిత్యము ఈ లోకంలో మనం ఉన్నంత వరకు, మరలా తర్వాత ఈ లోకము విడిచి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత క్రీస్తులో మనలను చేర్చుకుండే ప్రేమ అండి. మనలను నీతిమంతులుగా తీర్చే ప్రేమ, మనలను రాబోయే ఉగ్రత నుండి తప్పించే రక్షించే ప్రేమ, క్రీస్తు ప్రేమ వర్ణించలేనిదండి. ఏ మనుషుడును కూడా ఆయన ప్రేమకు వెలకట్టలేడండి. అంతగా నిన్ను నన్ను మనల్ని అందరినీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ప్రేమించాడు. మన నీతి యేసు క్రీస్తు వల్ల వచ్చింది. మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము, రోమా పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, రోమా పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. ఉచితముగా విమోచన ద్వారా నీతిమంతులముగా తీర్చబడుతూ ఉంటున్నాం. మరలా రోమపత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనము, ఐదవ అధ్యాయము ఆరో వచనం, ఏలయనగా మనం ఇంకనూ బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. మనము శక్తిహీనులముగా ఉన్నప్పుడు, భక్తిహీనులముగా ఉన్నప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన యొక్క యుక్త కాలమున బలహీనమైనటువంటి యొక్క మన కొరకు, బలహీనమైనటువంటి యొక్క ఘటము మనందరి కొరకై ప్రభు అయిన క్రీస్తు వారు చనిపోయారు. అదే రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం, పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము చదువుకుంటాము.
తాను మృతులకును సజీవులకును ప్రభు అయి ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. మృతుల కొరకు సజీవుల కొరకు ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. సమస్త మానవ కోటికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారే. సజీవులుగా ఉన్నటువంటి వారి కొరకు, మృతులుగా మృతులకు <clears throat> మృతులుగా చేయబడినటువంటి వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రభువు మరి <clears throat> ప్రభువై ఉండుటకు క్రీస్తు చనిపోయి మరలా బ్రతికాడు. చనిపోవటం చూడగా పాపులమైన మన కొరకు ఒక్కమారు చనిపోయాడు. చూడగా ఆయన యుగయుగాలు జీవిస్తూ ఉంటున్నాడు, సజీవుడు. రోమా పది తొమ్మిది, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడుదువు. ఏమని ఒప్పుకోవాలంటే నోటితో రక్షకుడు, తర్వాత యజమానుడు, పరిపాలకుడు. యేసు అంటే రక్షకుడు. అదేమనగా నీవు రక్షణ పొందాలంటే ఇంకా రక్షించబడినటువంటి వారి కొరకు లేఖనము తెలియపరుస్తూ ఉంటున్నది. ఇంకా నువ్వు రక్షించబడలేదా? యేసు ప్రభు ఎవరో నువ్వు గుర్తించలేదా? అర్థము చేసుకొనలేదా? నీ నోటితో ఒప్పుకొనలేదా? నీ నోటితో ఏమని ఒప్పుకొనమంటున్నాడంటే ఆయన యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొనమని పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనకు సెలవిస్తూ ఉంటున్నది. యేసు ప్రభు అని ఒప్పుకోవాలి. యేసు అంటే రక్షకుడు, నా పాపముల నుండి నన్ను రక్షించే రక్షకుడు, ఉగ్రత నుండి నన్ను రక్షించే రక్షకుడని యేసును నీ నోటితో ఒప్పుకోవాలి. రెండవది ప్రభు అని. ప్రభు అంటే పరిపాలన చేసే దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, ఆయనయే సర్వాధికారి అని నోటితో ఒప్పుకొని దేవుడు యేసును మృతులలో నుండి లే లేపెనని నీ హృదయమందు విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. అప్పుడు రక్షించబడుదువు అని అంటూ ఉంటున్నాడు. విశ్వాస విశ్వసించును, హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకోవాలి.
విశ్వసించున్నట్లు, హృదయములో విశ్వసించినట్లు రక్షణ కలుగుతుంది. పదవ వచనం, ఎట్లనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును. నీతిమంతుడు కా కావాలి అని అంటే హృదయములో ప్రభునందు విశ్వాసం ఉంచాలి. రక్షణ కలగాలి అని అంటే నోటితో ఒప్పుకోవాలి. యేసు ప్రభుని నోటితో ఒప్పుకోవాలి. దేవుడు మృతుల నుండి ఆయనను లేపినని హృదయమందు విశ్వసించిన ఎడల నీతిమంతుడు. నోటితో ఒప్పుకోవడం ద్వారా రక్షణ. ఎంత ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనకు ఎంత బాగా మరి తెలియపరుస్తూ ఉంటున్నది ప్రియులారా. ఇక్కడ మనము చూస్తే రోమపత్రిక ఆరో అధ్యాయము మూడవ వచనము. రోమపత్రిక ఆరో అధ్యాయము మూడవ వచనము. బాప్తిసము గురించినటువంటి ఒక మాట. క్రీస్తు యేసులోనికి బాప్తిసము పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిసము పొందుతని పొందితిమని మీరెరుగరా. ఇప్పుడు నోటితో ఒప్పుకోవడం ద్వారా, హృదయమందు విశ్వసించటము ద్వారా నీ నీతిమంతుడుగా తీర్చబడి, నోటితో ఒప్పుకోవడము ద్వారా మరి ఆ రక్షణ పొందినటువంటి వాడుగా, తర్వాత నీటి ద్వారా ప్రభువైన యేసు క్రీస్తు నామమున బాప్తిసము పొందుకోవాలి. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరం ఆయన మరణములోనికి బాప్తిసం పొందుతామని మీరెరుగరా. బాప్తిసము పొందినటువంటి వారు మరి చొక్క చాలా మంది బాప్తిసము ఆ బాప్తిసమునకు అర్థము ఆ తెలియకయే మరి చాలా మంది నీటి ద్వారా బాప్తిసము పొందుతూ ఉంటున్నారు. బాప్తిసము ఇచ్చేవారు కూడా దాని సారాంశము ఏమిటో, ఎట్ల ముందు ఒప్పుకోలు ఉండాలనో, ఎట్ల ప్రభు అయిన క్రీస్తు రక్తంలో పాపములు కడిగిబడాలనో, ఎట్ల నోటితో ఒప్పుకోవాలనో, మరి ఇవన్నీ కూడా వారికి బోధించక వారిని బలవంతము చేసి చాలా మందిని నీటిలో బాప్తిసము ఇస్తూ ఉంటున్నారు. నీటితో బాప్తిసము ఇవ్వటం ద్వారా ఎటువంటి యొక్క ఫలితం లేదు. ముందు వాక్యము ద్వారా వాళ్ళని మేపాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని వారికి విశదీకరించి వారికి నేర్పించాలి ప్రభువైన క్రీస్తును బట్టి. ఇప్పుడు ఉన్నటువంటి యొక్క జీవితము వేరు, ప్రభువైన యేసుక్రీస్తు వారిలో బాప్తిసము పొందిన తర్వాత జీవితము వేరని వారికి ఆ వివరణగా చెప్పి వారి యొక్క ఆ జీవితాన్ని పరీక్షించి, వారి యొక్క నడవడికను పరీక్షించి, మునుపు ఎట్లా ఉంది, ఇప్పుడు ప్రభులోనికి వచ్చిన తర్వాత మరి ఆ బాప్తిసము తీసుకొనక మునుపు అతని యొక్క జీవితము ఎట్లా ఉందని ఆ వ్యక్తిని బాగా పరీక్షించి క్రమము కలిగి ఉంటూ తనలో మార్పు వచ్చిన తర్వాత అతని యొక్క ఒప్పంద ప్రకారము బలవంతము కాకోకుండా బాప్తిసము తీస్ ఇస్తే గనక బాప్తిసము ఇచ్చినటువంటి యొక్క వ్యక్తి, బాప్తిసము తీసుకునేటువంటి యొక్క వ్యక్తి కూడా ఆశీర్వాదించబడతారు. అలా కాకుండా దేవుని యొక్క వాక్యము తెలియనటువంటి వారికి వివరణగా తెలియపరచకుండా బాప్తిసము యొక్క అనుభవము, బాప్తిసములో ఉన్నటువంటి యొక్క ఆ సారాంశము, బాప్తిసము యొక్క అర్థము వారికి చెప్పకుండా నీటిలో ముంచివేస్తే ఆ యొక్క ప్రేరేపణ కలుగజేసి బాప్తిసం ఇచ్చినటువంటి యొక్క వ్యక్తి శాపగ్రస్తుడైతాడు. ఈ యొక్క బాప్తిసము తీసుకునేటువంటి యొక్క వ్యక్తి కూడా ఇష్టం వచ్చినట్లు క్రమం లేకుండా, ప్రభువులో లేకోకుండా జీవిస్తూ నష్టము కొని తెచ్చుకుంటాడు. ఆ విధము కాకోకుండా సరైనటువంటి యొక్క బాప్తిసము ప్రభులోనికి మరణము పొందినట్లు. ప్రభువైన క్రీస్తు వారు దేని నిమిత్తము చనిపోయాడు? మనం ఇంకనూ పాపులమై ఉండగా మన పాపములను పాపుల కొరకై చనిపోయాడు. మనము కూడా ఈ లోకానుసారంగా పాపములో ఉంటూ జీవిస్తున్నటువంటి వారు. బాప్తిసము ద్వారా ఆ పాపమునకు మనము దాసులము కాకుండా క్రీస్తులోనికి మనము జీవించే వారముగా బాప్తిసం, పాపముల కొరకై మరణించాను అని నూతనమైనటువంటి ఒక జీవితము, జీవితమునకు అధ్యయనము పలికేటువంటిది బాప్తిస్వము. క్రీస్తు యేసును ధరించుకోవడము బాప్తిస్వము, పాపముల నిమిత్తమై పాతి పెట్టబడము, దేవునితో కూడా మనము మరలా ఆ నూతనమైన జన్మ, మారు మనసుకు తగినటువంటి యొక్క ఫలములు ఫలించుటకు, ప్రభువైన క్రీస్తు వారముగా ఉండుటకు, పరిశుద్ధులముగా మనము ప్రత్యేకముగా జీవించుటకు, చీకట్లో నుండి వెలుగులోనికి ఆ యొక్క ప్రభువైన క్రీస్తు యొక్క జ్ఞానము కలిగి ఆయన యొక్క మంచి మార్గంలో నడువుటకు ఈ యొక్క బాప్తిసము అనేటువంటిది సారాంశము. రోమపత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి బడి ఉన్నది. దేవుని యొక్క ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉంటున్నది. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఏ నిరీక్షణ? ప్రభువైన యేసుక్రీస్తునందు ఉంచేటువంటి యొక్క నిరీక్షణ. ఈ లోకములో ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చేంత వరకు మనం ఈ లోకంలో జీవించున్నంత కాలము ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్నో అవమానకరమైనటువంటి యొక్క పరిస్థితులు వచ్చినను కూడా ఈ యొక్క నిరీక్షణ ఎవరిని కూడా సిగ్గుపరచనివ్వదు.
సిగ్గుపరచడు. ఆ సిగ్గు అనేటువంటిది ఉండదని ఉండదండి ప్రభువైన క్రీస్తులో ఉన్నటువంటి వారికి. ఎన్ని అవమానాలు మనకు తలెత్తినను కూడా ఎవరిని కూడా సిగ్గుపడరు. ఎందుకనగా మన నిరీక్షణ ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన రానై ఉంటున్నాడు, ఆయన మన కొరకు రానై ఉంటున్నాడు గనుక మనము ఏ మాట ఏ దేనికి కూడా దేవుడు మన కొరకు పరిశుద్ధాత్మ సమృద్ధిగా మన హృదయములలో కుమరించాడు గనుక మనం సిగ్గుపడాల్సి పడాల్సినటువంటి యొక్క అవసరము అయితే ఉండదు. ఈ విధంగా ప్రభు అయిన క్రీస్తు వారు మనకు సహాయము చేస్తూ ఆ తన యొక్క పరిశుద్ధాత్మ మన హృదయంలో కుమరించి అనేకమైనటువంటి యొక్క పరిస్థితుల్లో మనము ఏది కూడా భయపడుకోకుండానట్లు, అధైర్యపడుకోకుండా తన యొక్క ఆత్మ ద్వారా మనలను నడిపించుచు మరి అన్ని విధాలుగా ఆ కాపాడుతూ మనకు విజయము చేకూరుస్తూ ఉంటున్నాడు. ఆయన యొక్క ఆయన మనకు మరి ఆ పిరికి కలిగినటువంటి యొక్క ఆత్మను, భయపడేటువంటి యొక్క ఆత్మను మనకు అనుగ్రహించలేదు. కానీ ధైర్యముగా ప్రతి ఒక్క సమస్యను ఎదుర్కొనేటువంటి యొక్క ఆ పరిశుద్ధాత్మను నీకు నాకు మనకందరికీ కూడా మన హృదయంలో ఆయన కుమ్మరించాడు. ఆ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకై నీవు సిద్ధపడాలి. ఆయన ఉగ్రత నుండి తప్పించి ఆయన రక్తముతో ఆయన రక్తము ద్వారా మనము మన పాపములు తుడిచివేయబడి మనము నీతిమంతులముగా తీర్చబడి ఆ రాబోయేటువంటి యొక్క ఉగ్రత నుండి ప్రభువైన క్రీస్తు వారు తప్పించాడు. ఇంకను మనం పాపులమై ఉండగా ఆయన క్రీస్తు మన కొరకై చనిపోయాడు. మనము నీతిమంతులముగా తీర్చబడుటకై ప్రభువైన క్రీస్తు వారు తిరిగి లేపబడ్డాడు. ప్రభువైన క్రీస్తులో మన ఆనందం, ప్రభువైన క్రీస్తులో మిగిలినటువంటి యొక్క మన జీవితం, గడిచిపోయినటువంటి యొక్క ఆ బ్రతుకు లోకానుసారంగా సాతానునికి మనము దాసోహములో ఉంటూ జీవిస్తూ ఉన్నటువంటి వారము. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి యొక్క మరి జీవితము, మిగిలినటువంటి యొక్క జీవితము ప్రభు కొరకై సమర్పించుకొని ప్రభులో మనము ఉంటూ ప్రభులోనే జీవించేటువంటి యొక్క ఆ విధానములో మనం మనకందరికీ కూడా తన యొక్క మార్గము చక్కగా మనకు చూపిస్తూ ఉంటా ఉంటున్నాడు. ఆ విధంగా ప్రభు మనకందరికీ కూడా సహాయము చేయనుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, మా యొక్క వీడియోలు మీరు సబ్స్క్రైబ్ చేయండి తప్పనిసరిగా. ఎవరిని కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేయండి. మా లైవ్ ఆటోమేటిక్గా మీకు మెసేజ్ ద్వారా మీకు మెసేజ్లు వస్తాయి. తప్పకుండా మరి దేవుని యొక్క వాక్యము ప్రకటించబడుతూ ఉంటున్నది. తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా చూడండి, లైక్ చేయండి, మా యొక్క వీడియోలను ప్రోత్సహించండి, ఇంకా అనేకులకు షేర్ చేసి మీకు తెలిసినటువంటి వారికి, మీ శ్రేయోభిలాషులకు, మీ స్నేహితులకు, రక్షణ రక్షణ పొందినటువంటి వారు, ప్రభువైన యేసుక్రీస్తును ఎరగనటువంటి వారికి మా యొక్క వీడియోలు మరి షేర్ చేయండి. తప్పనిసరిగా మీ యొక్క ప్రార్థన విన్నపములు, అవసరతలు ఉంటే కామెంట్లో మాకు తెలియపరచండి. ఖచ్చితంగా మీ కొరకై ప్రార్థన చేస్తాము. అదేవిధంగా మా నిమిత్తమై, మా సంఘాల నిమిత్తమై మరి ప్రభు యొక్క రాకడకు సిద్ధపడలాగన మేము కూడా పరిశుద్ధ ఆత్మ ఆ ద్వారా ఇంకా బలపడి దేవుని యొక్క ఆ పరిచర్య ప్రభువైన క్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ ద్వారా బలముగా ఇంకా తన సేవలో మేము వాడబడాలని మా కొరకై, మా కుటుంబం కొరకై, మా మేము చేస్తున్నటువంటి యొక్క పరిచర్య కొరకై, మా సంఘాల కొరకై తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థన చేయండి. భయంకరమైనటువంటి యొక్క వైరస్ ఇప్పుడు వచ్చి ఉంటున్నది. హెచ్ఎం హెచ్ఎం పివి అనేటువంటి యొక్క వైరస్ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్నటి దినమున పదకొండు ఆ కేసులు వచ్చాయని వార్తలు విని ఉంటున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ భయంకరమైనటువంటి యొక్క మరి ఆ వైరస్లు వస్తూ ఉంటున్నాయి. ప్రతి ఒక్కరి కొరకై భారంగా ప్రార్థన చేయండి. ఎవరికి కూడా ఏ ప్రాణ నష్టము కలగకుండా దేవుడు ఆ యొక్క వైరస్ విస్తరించకుండా మన యొక్క భారతదేశము, ఇతర మరి ఆ దేశాలు, ప్రపంచ దేశాల కొరకై, ప్రజల కొరకై మరి విస్తరించకుండా, ప్రాణ నష్టం కలగకుండా భారంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థన చేయాలని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ కూడా తెలియపరుస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ప్రియులారా, హాస్పిటల్లో భయంకరమైనటువంటి యొక్క రోగాల చేత బాధపడుతున్నటువంటి వారు కూడా ఉంటా ఉంటున్నారు. హాస్పిటల్లో ఉన్నటువంటి యొక్క రోగుల కొరకై ప్రార్థన చేయండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి కొరకై, తల్లిదండ్రులను చూడకుండా కన్న బిడ్డలే వారిని ఆ బజార్లలో పడేసి, అనాథాశ్రములలో పడవేసి వారిని తల్లిదండ్రిని చూడకోకుండా ఉంటున్నారు. అలాంటి యొక్క దిక్కులేని మరి తల్లిదండ్రుల కొరకై, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి కొరకై ప్రార్థనలు చేయండి.
మరి అనాథ పిల్లలు, తల్లిదండ్రి చనిపోయి రోడ్డున పడినటువంటి యొక్క అనాథ పిల్లల కొరకై కూడా ప్రార్థన చేయండి ప్రియులారా. మన యొక్క అధికారుల కొరకై, పరిపాలన చేస్తున్నటువంటి యొక్క నాయకుల కొరకై ప్రార్థనలు చేయండి. అదేవిధంగా మరి సార్వత్రిక సంఘం కొరకై భారంగా ప్రార్థన చేయండి. ఎవరు ఎన్ని మినిస్ట్రీలు, సంస్థలు ఈ మనుషులు పెట్టుకునేటువంటివే. ఆ మరి ఇవన్నీ కూడా మనము ఇది నా సంఘం కాదు, అది వాళ్ళ సంఘం అనేటువంటి యొక్క తారతమ్యము, భేదాభిప్రాయాలు ఎవరికి కూడా లేకోకుండా ప్రతి ఒక్కరు సంస్థలు వారు ఏర్పాటు చేసుకుని ఉంటున్నారు. కానీ ఎక్కడైనా కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటించబడుతూ ఉంటున్నది. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రకటించబడుతూ ఉంటున్నాడు కనుక ప్రతి ఒక్క సంఘములో మరి భేదాభిప్రాయాలు లేకోకుండా, గలాటలు పోట్లాటలు సంఘము చీలిపోకోకుండా క్రైస్తవులు సమాధానముతో ఉండుటకును, మరి దైవ సేవకులు వారు చేస్తున్నటువంటి ఒక పరిచర్య, వారి యొక్క కుటుంబ అవసరతలు కొరకై మరి భారంగా ప్రార్థన చేయండి. ఇంకా ఎక్కడెక్కడైతే సువార్త జరగనివ్వకుండా సైతాను అడ్డగించుచు మరి సేవకులను, సేవకురాండ్లను, విశ్వాసులను ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేస్తూ ఆయా మరి ఆ జైళ్ళల్లో కూడా ఉంటా ఉంటున్నారు సేవకులు, విశ్వాసులు. కొంతమంది ప్రాణాలే కోల్పోతూ ఉంటున్నారు సువార్త నిమిత్తమై. అలాంటి వారి కొరకై కూడా మీరందరూ కూడా భారంగా ప్రార్థన చేయండి. ఆ విధంగా ప్రభు ప్రతి ఒక్కరికి సహాయము చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుంటాము. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మరొకసారి లైవ్ ద్వారా ప్రభువా వాక్యము చెప్పుటకు ప్రభువా నన్ను సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రాలు. లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క నీ ప్రియ బిడ్డలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి తండ్రి. అదేవిధంగా ఇంతవరకు ప్రభా ఏదైతే ప్రకటించామో ఈ ప్రకటనలను ప్రభా ప్రతి ఒక్కరూ త్రోసివేయకుండా వారి హృదయములు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేయుటకును ప్రభా ఈ యొక్క వీడియోలు కూడా ప్రభా వారి యొక్క స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, తెలిసినటువంటి వారికి, రక్షణ లేనటువంటి ప్రతి ఒక్కరికి షేర్ చేయుటకు, సబ్స్క్రైబ్ చేయుటకు, లైక్ చేయుటకు, కామెంట్లో ప్రభా వారి యొక్క ప్రార్థన అవసరతలను మరి ప్రభా మరి పంపించుటకై ఇవి ఇవి అన్నీ కూడా చెప్పబడినటువంటి యొక్క ప్రతి ఒక్కటి హృదయంలో భద్రపరుచుకొని ఆ క్రమమును ప్రార్థించుటకు ప్రభు సహాయము చేయండి. మాకిచ్చిన ఈ కొద్దిపాటి సమయం బట్టి నీకు స్తోత్రములు చెల్లించుచు ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుచుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్మని యొక్క సహవాసము ఇక్కడ చేరవచ్చిన ప్రియ బిడ్డలకును సకల లోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికెల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రభు చిత్తము అయితే మరొకసారి మనము కలుసుకుంటాము.